ఆయన ఏది చేసినా లోకం కొరకు చేస్తారు తప్ప నా కొరకు నేను చేసుకుంటున్నానని ఆయన చేసుకున్నది పెళ్లి కూడా లేదు సువర్చలా సహిత హనుమా అంటాం సువర్చలని ఆయన ఎందుకు వివాహం చేసుకున్నారో తెలుసా సువర్చల ప్రతిజ్ఞ చేసింది కామంతో నన్ను తాకకుండా యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి గృహస్థాశ్రమంలో పక్కన భార్య ఉండాలి కనుక ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకోవాలి అంటే భార్య ఉండాలి కాబట్టి ధర్మపత్నిగా మాత్రమే స్వీకరించి మనసునందు ఎప్పుడూ కామము పటమరించినటువంటి పురుషుడు ఎవరైనా ఉంటే ఆయనని వివాహం చేసుకుని భార్యనై ధర్మపత్నిగా నిలబడతాను అటువంటి వారు హనుమ ఒక్కరే ఆయన మనసులో కామమునకు చోటుండదు రాముడికే చోటు అందుకే హనుమ సువర్చల కోర్క తీర్చడానికి సువర్చల కళ్యాణమని సువర్చలను వివాహం చేసుకున్నాడు అటువంటి త్యాగమూర్తి నా కోసమని చేసుకున్నది ఉండదు అందుకే విద్యాధరులు మహర్షులు గంధర్వులు యక్షులు కిన్నెలు కింపురుషులు అందరూ ఆకాశంలో నిలబడి ఆయనకి కితాం ఇచ్చారు రామార్థం సముద్రస్య పరంపారం దుష్ప్రాపం ప్రాప్తుంది ఆయన కొరక ఈ నూరు వల్ల సముద్రాన్ని దాటి వెళ్ళడం ఎవరైనా సత్కారం చేస్తారనా ఎవరైనా సన్మానం చేస్తారనా ఓ బిరుది లేకపోతే తాంబూలం ఇస్తారనా దీనికోసం కాదు నాకీ శక్తి ఉంది నేను ఒకరికి ఉపయోగపడాలి అంతే ఆయన జీవితం అందుకే హనుమ ఉపాసన చేసిన వాడెవరో వాడు పది మందికి ఉపకారం చెయ్యాలనేటటువంటి లక్షణం మనసులో ప్రచోదనమయ్యేటటువంటి వాడిగా బ్రతికి కీర్తి సంపాదించుకుంటాడు